హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే చద్దన్నం కట్లెట్ వీడియో అయితే చూపిస్తున్నా అండి. చాలా చాలా మంచిది ఇది మన బాడీకి. అదేవిధంగా ఈ వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముఖ్యంగా చద్దన్నం తయారు చేయడం మాత్రమే తెలుసండి. మరి దీంట్లోకి సైడ్ డిష్గా కట్లెట్ ఏ విధంగా చేసుకోవాలనేది వీడియో అయితే చూపిస్తున్నా మొత్తము. ముందుగా నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వండి, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకైతే ఈ రోజుల్లో బ్రేక్ఫాస్ట్ అనగానే ఇడ్లీ, బోండా, దోశ, ఉప్మా, వడ ఇలా అనేక రకరకాల టిఫిన్లు అయితే మన మైండ్లో అయితే మెదులుతుంటాయి. కానీ ఒకప్పుడు ఇవన్నీ అసలు ఉండేవే కావు. ముఖ్యంగా ఉదయాన్నే పొలం పనులకు వెళ్ళే వాళ్ళైతే ఈ చద్దన్నం తయారు చేసుకొని తినేవాళ్ళు. ఈ చద్దన్నంలో పోషకాలు చాలా ఉంటాయి. అందుకోసమని ఇది తినడం వల్ల మన బాడీ అనేది చాలా చాలా చలువ చేస్తుంది. ముఖ్యంగా అసలు ఇది చాలా మంచిది మన హెల్త్కి అయితే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూడండి. ఇక్కడైతే ఒక పెద్ద గిన్నె తీసుకున్న తర్వాత ఇందులో ఒక చిన్న గిన్నెలో అన్నం అయితే తీసుకుంటున్నా. ఈ ప్రాసెస్ అంతా నేను నైట్ పూటనే చేసుకుంటున్నా. ఇది నైట్ పూటనే చేసి పెట్టుకోవాలండి. తర్వాత ఈ అన్నం మునిగేంత వరకు అయితే వాటర్ అయితే పోయాలి. ఇంక ఈ విధంగా అయితే వాటర్ అయితే పోసుకున్నాం కదా. ఇప్పుడు మూత పెట్టుకొని నైట్ మొత్తం ఇలానే ఉంచుకోవాలి. తర్వాత నేను నెక్స్ట్ డే మార్నింగు ఏ గిన్నెతోటైతే అన్నం అయితే తీసుకుంటున్నామో అదే గిన్నెలో సగం వరకు అయితే పెరుగైతే తీసుకోవాలి. తర్వాత విస్కర్ తోటి గడ్డలు లేకుండా కలుపుకోవాలి. ఇంకా ఈ విధంగా క్రీమ్ లాగా అయితే చేసి పెట్టుకోవాలండి పెరుగును. చూస్తున్నారు కదా. ఇప్పుడు దీన్ని మనం నైట్ పూట ఆ రైస్ అయితే నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే వేసుకోవాలి ఈ పెరుగును. ఒకవేళ మీకు నైట్ పూట కుదరలేదనుకో, మార్నింగు మనం అన్నం అయితే వండుకుంటాం కదా, ఆ అన్నము పూర్తిగా చల్లారిన తర్వాత కూడా చేసుకోవచ్చండి. కానీ ఎక్కువగా నైట్ పూట చేసుకుంటేనే మన హెల్త్కు చాలా మంచిది ఇది. తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని ఈ విధంగా అయితే కలిపి పెట్టుకోవాలి. చూసిండ్రు కదా. ఇంక ఇప్పుడు మూత పెట్టుకొని పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇక్కడ నేను 2 ఆలుగడ్డలు మధ్యలో కట్ చేసుకొని అయితే కుక్కర్లో అయితే ఉడకబెట్టుకున్న ఒక 3 విజిల్స్ వచ్చే వరకు అయితే. తర్వాత ఈ ఆలుగడ్డలను ఒక గిన్నెలకైతే తీసుకోవాలి. ఇంకా ఈ విధంగా 4 అయితే ఒక గిన్నెల చన్నీళ్ళు పోసుకొని ఇంకా ఆలుగడ్డలు అయితే పొట్టయితే మొత్తం అయితే తీసుకున్నా. తర్వాత ఇక్కడ మ్యాషర్ ఉంటుంది కదా, దీంతో అయితే మెత్తగా అయితే నలుపుకోవాలి. ఇది లేదనుకోండి మ్యాషరు, ఇంట్లో పప్పు గుత్తి ఉంటుంది కదా, దాంతో కూడా అయితే మెత్తగా అయితే ఈ విధంగా అయితే నలుపుకోవచ్చు.
ఎక్కడ గడ్డలు లేకుండా అయితే మెదుపుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు మ్యాషర్ అయితే తీసేసుకోవాలి గిన్నెలోంచి. ఇది పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న బాండి అయితే పెట్టుకోవాలి. బాండి వేడెక్కిన తర్వాత కొద్దిగా ఆయిల్ అయితే వేసుకోవాలి, సగం స్పూన్ మాత్రమే. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులో ఒక 5-6 ఎండుమిరపకాయలు అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అవ్వాలి నూనెలో. ఇంకా ఈ విధంగా అయితే ఫ్రై చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇప్పుడైతే ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మిరపకాయలను ఒక చిన్న గిన్నెలోకి అయితే తీసుకోవాలి. తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్నప్పుడు ఆయిల్ ఉంటుంది కదా, ఇంకొంచెము ఈ ఆయిల్ మనం మెత్తగా నలుపుకున్న ఆలుగడ్డలు అయితే వేసేసుకోవాలి. ఇంక ఇప్పుడు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో అయితే ఎండుమిరపకాయలు ఇక్కడైతే నేను ఫస్ట్ ఒక 2 అయితే పక్కనైతే పెట్టుకున్నా. ఇప్పుడు 2 ఎండుమిరపకాయలు పక్కలైతే పెట్టుకున్న తర్వాత ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకొని మనం చేతితోటైతే నలుపుకోవాలి. ఇంక ఇక్కడైతే నేను ఎండుమిరపకాయలు 2 అయితే పక్కనైతే పెట్టుకుంటున్నా. తర్వాత ఈ ఎండుమిరపకాయలు మనం చేతిలో పెట్టుకొని ఇంకా ఈ విధంగా అయితే నలుపుకోవాలి అన్నిటినీ. ఉప్పు వేసి మనం చేతిలో నలుపుకుంటే తొందరగా అయితే నలుగుతుంది, అందుకోసమని చేతిలో అయితే ఈ విధంగా అయితే నలుపుకోవాలి. తర్వాత దీన్ని మనం ఇందులో అయితే వేసుకోవాలి ఆలుగడ్డ మిశ్రమంలో. ఇంక ఈ విధంగా అన్ని ఎండుమిరపకాయలని ఈ విధంగా నలుపుకొని అయితే వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మొత్తం అయితే కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో ఉల్లిగడ్డలు నేనైతే ఇక్కడ ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ తీసుకొని సన్నగా అయితే కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కలు అయితే కట్ చేసుకొని అయితే వేసుకుంటున్నా. తర్వాత కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకున్నా. తర్వాత ఈ మూడింటిని ఒకసారి అయితే చేతితోటైతే కలుపుకోవాలి ఈ విధంగా. తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఇంకా వేసుకున్న తర్వాత చేతితోటైతే మళ్ళొకసారి ఇవన్నీ మిక్స్ అయ్యేటట్లయితే చేతితోటి మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు కలుపుకున్నాం కదా, ఇప్పుడు కట్లెట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత మనము చద్దన్నం ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఇదంతా నేను ఒక 2 భాగాలుగా అయితే చేస్తున్నా. సగం అయితే ఒక ప్లేట్లకు అయితే తీసుకుంటున్నా, అంటే ఇది ఇద్దరికైతే సరిపోతుంది, అందుకోసమని నేను సగం సగం అయితే వేస్తున్నా. ఇప్పుడు ఈ ప్లేట్లకు వేసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కట్లెట్ సగం తీసుకొని ఈ విధంగా ఒక పెద్ద లడ్డు లాగా అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో అయితే పెట్టుకోవాలి.
ఇంకా ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. గార్నిష్ చేయడానికి పైనంగా కొంచెం కొత్తిమీర అండ్ కొంచెము ఉల్లిగడ్డలు అయితే వేసుకోవాలి. మనం ముందే 2 ఎండుమిరపకాయలు పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు పైనంగా అయితే వేసుకోవాలండి. ఇంకా ఇంతేనండి చద్దన్నం కట్లెట్ ఏ విధంగా చేయాలనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసిండ్రు కదా. ఇంకా దీంట్లోకైతే సైడ్ డిష్గా ఇందాక మనం కట్లెట్ చేసినాం కదా, అదైతే చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఈ వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు షుగర్ పేషెంట్లు ఉన్నట్లయితే ఖచ్చితంగా ఇదైతే చేసుకొని తినండి, ఓకేనా. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లకి ఇడ్లీ, పూరి, వడ ఇవి పక్కన పెట్టేసి అప్పుడప్పుడు ఈ చద్దన్నం కట్లెట్ చేసుకొని అయితే తినండి, ఓకేనా. మరి ఈ చద్దన్నం కట్లెట్ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే పెట్టండి. ఇక్కడైతే నేనైతే తింటున్నామండి. నేను మా బాబు మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేసుకొని తింటున్నాము. నిజంగా టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయిందండి, నెక్స్ట్ లెవెల్ అయితే ఉంటుంది. నేను చెప్పడం కాదు, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేసినట్లయితే టేస్ట్ ఎలా ఉంది అనేది ఒక కామెంట్ ద్వారా అయితే తెలపండి, ఓకేనండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కు షేర్ చేయండి, ఓకేనా. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.